Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, చాలామంది గ్రీన్ కార్డుకి అప్లై చేసేవాళ్ళు కొన్ని అప్పుడప్పుడు అన్నీ కరెక్ట్గా చేసినా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. సరేనండి, అవి ఏంటి అన్న తెలుసుకుందామని ఈ వీడియో నేను చేస్తున్నాను అనమాట. ఎవరైనా నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా షేర్ చేయండి. అలాగేనండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇండియా నుండి అయితేనేమి వేరే ఇతర కంట్రీస్ నుంచి కానీ అమెరికాకు వచ్చి ఇక్కడ గ్రీన్ కార్డు కానీ అలాగే పర్మనెంట్ రెసిడెన్సీ తీసుకోవడానికి అప్లై చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళు చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారంట. దానిలో ఇదేంటి అన్నది చూద్దాము. యుఎస్ సిటిజన్షిప్ ఇమిగ్రేషన్ సర్వీసెస్ కొన్ని చిన్ని చిన్ని మిస్టేక్స్ చేస్తున్నారని తెలిపిందంట. అదేంటంటే, అమెరికాలో శాశ్వత నివాసానికి ఉద్దేశించిన green card I four eighty five దరఖాస్తును పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే అందులో పార్ట్ నైన్లో అడిగిన ప్రశ్నలకు చాలామంది సమాధానాలు ఇవ్వటం లేదంట అని యుఎస్సిఐఎస్ వెల్లడించింది. దానివల్ల దరఖాస్తు తిరకా తిర తిరస్కరణకు గురి కావచ్చని లేదా ఆ ప్రక్రియ ఆలస్యం కావచ్చని హెచ్చరించింది. I four eighty five application దానిలో ఫిలప్ చేసేటప్పుడు ఆ పార్ట్ నైన్లో కొన్ని ప్రశ్నలు అడుగుతారంటండి. అందులో అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చే చేస్తే బాగుంటుంది. లేదంటే ఒక్కోసారి దాన్ని రిజెక్ట్ చేస్తారంట, లేకపోతే ఒక్కొక్కసారి దాన్ని ప్రాసెస్ లేట్ అవుతుందన్నమాట. అందుకని ఆ పార్ట్ నైన్లో అడిగే క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చేస్తే అది తొందరగా ప్రాసెస్ అవుతుంది, అలాగే రిజెక్ట్ కూడా చేయరనమాట. అందుకోసం అని చెప్పని అది చిన్న mistake చేయకుండా దాన్ని కూడా కంప్లీట్గా అప్లికేషన్ ఫిలప్ చేయండి. ఇమిగ్రేషన్ చట్టాల ప్రకారం అమెరికా ఇమిగ్రేషన్ ఏటా ప్రతి every year two lakhs twenty six thousand family preference, అలాగే one lakh forty thousand green card వాటిని వీలు చేసి అప్లై వాటిని అప్రూవ్ చేసేదానికి వీలుంటుందన్నమాట. అట్లాగే ట్రంప్ ఇంకోటి ఏం చెప్పాడు అంటే, గ్రీన్ కార్డు పొందే ప్రక్రియలో I four eighty five దరఖాస్తుకు పంపించే ముందు అది ఫో I four eighty five చాలా ఇంపార్టెంట్ అయిందంట గ్రీన్ కార్డు తీసుకోవడానికి. ఒక కుటుంబంలో ప్రతి ఒక్కరూ ప్రత్యేక దరఖాస్తుని ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక అప్లికేషన్ కాదండి, ప్రతి ఒక్కరికి ఈ గ్రీన్ కార్డు Apply చేయాల్సి ఉంటుంది ఇంట్లో ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరికి. అలాగే ఆ సమయంలో ఎప్పుడైతే గ్రీ I four eighty five apply చేసిన తర్వాత ఆ ప్రాసెస్ అంతా అయిపోయే వరకు ఆ ఫ్యామిలీ వాళ్ళు యుఎస్లోనే ఉండాలన్నమాట. అలాగే ఈ చట్టపరంగా వాళ్ళకి లీగల్గా అమెరికాకు వచ్చామని నిరూపించే, ప్రూఫ్ చేసే పేపర్ వర్క్ ఉంటుంది కదండి, అవి అయితేనేమి, అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, అలాగే హెల్త్కి సంబంధించిన పేపర్స్, ఇవన్నీ రికార్డ్స్ అన్నీ కూడా వీళ్ళకి గ్రీన్ కార్డు వాళ్ళు అప్రూవ్ చేసే ఆఫీస్ ఉంటుంది కదా, యుఎస్సిఎస్ఎస్ సిఐఎస్, దానికి అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఇంకోటి ఏంటంటే అక్టోబర్ ఈ October twenty eighth twenty twenty five లో గ్రీన్ కార్డ్ టెస్టింగ్లో చేంజెస్ ఉన్నాయంట. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత వలసలకు సంబంధించిన విధానంలో మార్పులు చేస్తున్నారు. కాబట్టి ఆయన గ్రీన్ కార్డు విషయంలో కూడా కొన్ని కొన్ని మార్పులు చేస్తూ ఉన్నాడు. ఈ కార్యక్రమంలో గ్రీన్ కార్డులు పొందాలనుకునే వారికి ప్ర పరీక్షించే ప్రక్రియలో మార్పులు ఉంటాయని, అక్టోబర్ ట్వంటీ ఎయిత్ నుంచి వచ్చి అవి అమల్లోకి వస్తాయని తాజాగా లేటెస్ట్గా ఈ న్యూస్ చెప్పిందనమాట. అయితే అమెరికాలో పూర్తిగా ఉండడానికి గ్రీన్ కార్డును కేటా కేటాయించాలన్నదే వాళ్ళ విధానం అనమాట. అందరికీ గ్రీన్ కార్డు ఇవ్వడానికి ఈ కొత్త కొత్త ప్రాసెస్లు చేస్తూ ఉన్నారనమాట. ఇది ఎవరు చెప్పారు? యుఎస్సిఎస్ఏ యుఎస్ మెయిన్ మెంబర్ ఉంటాడు కదా, ఆయన చెప్పాడు అనమాట. అలాగే మళ్ళీ బిహేవియరల్ ఎగ్జామ్ కూడా ఉంటుందంట. సరైన బిహేవియర్ ఉందా లేదా వీళ్ళకి అనే దాని గురించి కూడా టెస్ట్ ఉంటుందంట. మొత్తం మీద ట్వంటీ క్వశ్చన్స్ ఉంటే దానిలో ట్వెల్వ్ క్వశ్చన్స్కి సరిగ్గా కరెక్ట్గా ఆన్సర్ చే చేయాలి అని యుఎస్సిఎస్ సిఐఎస్ వాళ్ళు చెప్పారంట. కాబట్టి ఇవి ఇవన్నీ చిన్న చిన్న మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో, ఎవరైతే గ్రీన్ కార్డుకి అప్లై చేస్తున్నారో పర్మనెంట్గా ఇక్కడ ఉండటానికి, ఇప్పుడు I four eighty ఫైవ్లో ఫార్మ్ దానిలో పార్ట్ నైన్లో ఏమేమి క్వశ్చన్స్ ఉన్నాయి అన్నీ ఏది మిస్ చేయకుండా అన్నీ కరెక్ట్గా మీ డేట్ ఆఫ్ బర్త్, మీ పేపర్ వర్క్ అంతా కూడా రెడీగా పెట్టుకొని, హెల్త్ పేపర్స్ ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకొని, అలాగే డేట్ ఆఫ్ బర్త్, లీగల్గానే అమెరికాకు వచ్చామన్న పేపర్, అలాగే date of birth certificate, medical papers ఇవన్నీ కూడా రికార్డ్ ఎవరి ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క ఫైల్ పెట్టుకొని అందులో ఎవరికి సంబంధించినవి వాళ్ళు ఒక ఫైల్ అంటూ మెయింటైన్ చేస్తూ ఆర్గనైజింగ్ పెట్టుకొని అప్పుడు వీసాకి వెళ్తే అది ప్రాసెస్ ఈజీ అవుతుందండి. అప్పుడు వాళ్ళ దగ్గర వెతుక్కోకుండా అన్ని ప్రిపేర్డ్గా ఉంటుంది అనమాట ఇన్ఫర్మేషన్.
ఇంకా ఏంటంటే ఈ గ్రీన్ కార్డు వీటికి అప్లై చేసే ముందు ఆఫీస్కి వెళ్ళబోయే ముందు ఇవన్నీ ఉన్నాయా లేదా చూసుకొని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ చాలా ఈజీగా, పేపర్స్ ఈజీగా, అంటే కంగారు కంగారుగా లేకుండా వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కూడా అన్నీ కరెక్ట్గా ఆర్గనైజింగ్గా పెట్టుకుంటే, ముందు మీరు మీరు పేపర్ వర్క్ పెట్టుకుంటే దాని ప్రకారం వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారండి. సరేనండి, ఈ వీడియోలో నేను షేర్ చేసుకోవాలనుకున్నటువంటి విషయం ఇది. Thanks for watching this video అండి. ఎవరైనా నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుందనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. సరే అండి, thanks for watching this video అండి. ఇంకొకసారి ఇంకొక వీడియోలో నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.